ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం. మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం, కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహు, శుక్రుడు, బుధుడు, మేషరాశిలో రవి. ఆయన 15వ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం, గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే 15 నుండి ఆయన సంచారం. ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో మన రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం, ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం, రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గ్రహముల యొక్క చారము. గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు. దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది. కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం, గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అదృష్ట యోగం కలిసి వస్తుంది. చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు. మరి వీరికి శని దశమ స్థాన సంచారం, గురుడు కూడా మంచి యోగంలో ఉన్నాడు. మరి ద్వితీయ స్థాన సంచారంలోకి రాబోతున్నాడు మే 15 నుంచి. ఇంకా చూసుకోండి, అనుకునేటువంటి పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి.
ఉద్యోగంలో చక్కని అభివృద్ధి. ఇదివరకు తిట్టిన వాళ్ళే రండి అంటారు. మీరు కోరుకునే చోట స్థాన చలన అవకాశాలు, ఆర్థిక పరిస్థితి డెవలప్మెంట్స్, వివాహాది, ఉద్యోగ వివాహ ముఖ్యమైనటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. పిల్లల యొక్క వివాహాది ప్రయత్నాలు అవ్వచ్చు, లేదా ఎవరైనా పెళ్లి కానటువంటి అమ్మాయిలు అబ్బాయిలకి వారికి కూడా వివాహం జరుగుతుంది. మరి మే 15 వరకు మిశ్రమైనటువంటి ఫలితాలున్న మే 15 నుంచి మే నెలాఖరు వరకు శుభరూపమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వృత్తిలో, ఉద్యోగంలో, వ్యవహారంలో, వ్యాపారంలో డెవలప్మెంట్స్ తప్పనిసరిగా కనపడతాయి. రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి మీకు క్రమేపీ కూడా అనుకూలమైన పవనాలు వీస్తాయి. అదేవిధంగా మరి షేర్స్ వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తగ్గుతాయి. వ్యాపారంలో క్రమేపీ వ్యాపార అభివృద్ధి కనపడుతుంది. ఈ విధంగా పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. ఆర్థిక వ్యవస్థలో మెరుగుదల కనపడుతుంది. రుణ బాధలు క్రమేపీ తగ్గుముఖం పడతాయి. విద్యార్థుల యొక్క డెవలప్మెంట్స్, మహిళలు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. అనుకూలమైనటువంటి వాతావరణం క్రమేపీ మీ చుట్టూ మీకు ఏర్పడుతుంది. చికాకులన్నీ కూడా క్రమేపీ దూరం అవుతాయి. ఈ విధమైన డెవలప్మెంట్స్లో ఒక ప్లాట్ కొనుక్కోవాలన్నా, ఒక సైట్ కొనాలన్నా మీ యొక్క ప్రయత్నాలు ముందుకు జరుగుతాయి. అందుచేత మే 15వ తారీఖు వరకు సామాన్యమైన ఫలితాలు, మే 15 తర్వాత అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అయితే మరి ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే మన సంఖ్యల్లో ఎక్కువగా 6, రంగుల్లో తెలుపు వాడండి. ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. పార్వతీ పరమేశ్వరులు కలిగిన చోటుకెళ్ళి అక్కడికి వెళ్ళి కుంకుమ పూజ చేయించండి. శుక్రవారం, మంగళవారాలు, మంగళవారం కాకుండా శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమ పూజ చేయించి ఆ కుంకుమ తెచ్చుకుని ప్రతిరోజు ధరించండి. అదేవిధంగా చిత్రాన్నము అంటే పులిహార అంటారు. ఈ చిత్రాన్నాన్ని ప్రతి శుక్రవారం అమ్మవారికి నైవేద్యం పెట్టండి. మీ యొక్క కష్టాలన్నీ కూడా చాలా దూరం అవుతాయి. స్వస్తి. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి.
ఈ రాశి వారికి రవి సూర్య భగవానుడు ఏకాదశి నుండి 1000 స్థాన సంచారం 15వ తారీఖు తర్వాత. దశమంలోనే శుక్రుడు, రాహు, శని, శాటర్న్ శని కూడా దశమ స్థాన సంచారం. శని మాత్రం చాలా మంచి బలాన్ని ఇస్తాడు. ఈ రాశికి భాగ్యాధిపతి శని, అష్టమ భాగ్యాధిపతి మిథున రాశి వారికి. ఈ అష్టమ భాగ్యాధిపతి శని తప్పనిసరిగా శ్రమ ఉంటుంది, తత్ఫలితాలు కూడా మంచి ఆర్థిక పరమైనటువంటి ఫలితాలని ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తుల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడతాయి. అయితే బుధుడు గురుడి యొక్క బలం, ఆయన ప్రస్తుతం 1000 స్థాన సంచారం నుండి జన్మస్థాన సంచారంలో వస్తాడు. ఆయన మే 15 తర్వాత శుభరూపమైనటువంటి వ్యయం ఖర్చు, డబ్బంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఇలా ఖర్చు అయిపోయింది అంటే పిల్లల ఫీజులు కట్టాం, లేకపోతే అది వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి వెళ్ళాం, ఆ దేవాలయానికి వెళ్ళాం, ఈ దేవాలయానికి వెళ్ళాం అని కొంతమంది, లేదా పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు చేయడం, ఇలా ఇదే విధంగా శుభరూపమైనటువంటి వ్యయం ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు కాస్త దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న పనుల్లో ఆటంకం ఉన్నప్పటికీ కూడా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. మొత్తం మీద మిథున రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా అధికారుల యొక్క మెప్పు పొందుతారు. రాజకీయ పరంగా సామాన్యంగా ఉంటుంది. వృత్తుల పరంగా మనం చూసుకున్నట్లయితే న్యాయవాదులు, వైద్యులు ఇలా ఎంత సంపాదించినా అంత డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బు అయితే కనపడదు. విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజించాలి. మహిళలు కూడా అన్నింటా శ్రద్ధ వహించాలి. వ్యాపారాత్మకంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆదాయం వస్తుంది, వ్యయం అయిపోతూ ఉంటుంది. బ్యాంకు బ్యాలెన్స్ కానీ మనం దాయడం కానీ చాలా తక్కువగా ఉంటుంది. అంచేత నూతనమైన వ్యాపారాలు పెట్టేటప్పుడు కొంత శ్రద్ధ వహించవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. మరి ఇంకా డెవలప్మెంట్స్ బాగుండాలి అన్నట్లయితే తప్పనిసరిగా ఈ రాశి వారు దక్షిణామూర్తిని పూజిస్తే వేగంగా ఫలితం ఉంటుంది. శివారాధన చెయ్యండి, గురువార నియమం పెట్టుకోండి, గురువారం నాడు శనగల్ని పంచిపెట్టండి, లేదా స్వీట్స్ లాంటి పదార్థాల్ని మీరు గురువారం పంచిపెట్టండి. మనం వివాహాది ప్రయత్నాలు చేద్దాం అనుకుంటాం, కొద్ది ఆలస్యం అవుతాయి.
అంతేకాదండి, ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళండి, దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళలేము అనేవాళ్ళు 10 మంది ఉంటారు, మరి కుదరదు కదండి. అటువంటి వాళ్ళు శివ కుటుంబం ఫోటో తీసుకుని తులసి కోటలో పెట్టుకుని ఆ తులసి కోట చుట్టూ కూడా మనం ప్రదర్శనలు ఓం నమః శివాయ అంటూ తప్పనిసరిగా చేసిన తత్ఫలితాన్ని మనం పొందగలం. ఒక 5-6 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి, రోజు సమయం ఎక్కువ పడుతుందనే వారు మన గృహంలో శివ కుటుంబం ఫోటో తీసుకోవాలి. శివుడు, పార్వతి, కుమారస్వామి, వినాయకుడు ఉన్నటువంటి శివ కుటుంబం ఫోటో తీసుకుని ఆ తులసి కోటలో పెట్టి ప్రదర్శనలు చేసిన తత్ఫలితాలు మనం పొందగలుగుతాం. తద్వారా మనం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతాం. స్వస్తి.